జీలుగుమిల్లి మండలంలో ఎన్నికల పర్యటనలో భాగంగా జీలుగుమిల్లి తాటాకులగూడెం పంచాయతీలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి చిర్రి బాలరాజు, తెలుగుదేశం ఇన్ఛార్జి బొరగం శ్రీనివాస్ ప్రచార ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఉమ్మడి అభ్యర్థి చిర్రి బాలరాజు మాట్లాడుతూ పోలవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే స్థానానికి గాజు గ్లాస్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని, అలాగే పార్లమెంట్ ఎంపీ స్థానానికి సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. ఉమ్మడి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రజా సమస్యలు పరిష్కరిస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కరాటం రాంబాబు, జనసేన జీలుగుమిల్లి మండల అధ్యక్షులు పసుపులేటి రాము, మాజీ జడ్పీటీసీ బాసిన రాజుబాబు, జనసేన జిల్లా కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్, టీడీపీ మండల అధ్యక్షులు సుంకవల్లి సాయి, జన సైనికులు, జనసేన, టీడీపీ, భాజపా నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన ఉమ్మడి అభ్యర్థి చిర్రి బాలరాజు గారు మన తెలుగు గ్రామంలో పర్యటిస్తున్నారు. వారి ఎన్నికల గుర్తు గాజు గ్లాసు. అలాగే మన ఏలూరు పార్లమెంటు అభ్యర్థి మహేష్ యాదవ్ గారు ఎన్నికల గుర్తు సైకిల్ గుర్తుపై కూడా.
జనం బాగుండాలి అంటే జగన్ పోవాలి.
చిర్రి బాలరాజు గారు జీలుగుమిల్లి గ్రామంలో ప్రచారం నిర్వహిస్తున్నారు.
రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఏదైతే ఇల్లు అన్నారు, ఏదైతే డ్రైనేజ్ అన్నారు, ఏదైతే రోడ్లు అన్నారు, ఏదైతే మంచినీటి సదుపాయం అన్నారో, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులు, వీటిని మనం నేరుగా మనం మన గ్రామాల్లో ఉన్నటువంటి పంచాయతీకి మళ్లించి మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మురికి నీళ్లు తాగుతున్నారు. తాగి మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మన తరాల భవిష్యత్తు కోసం మీరందరూ కూడా ఈ ఓటు అనేటువంటి ఆయుధాన్ని ఉపయోగించి గాజు గ్లాస్ గుర్తు ఒకటి, సైకిల్ గుర్తుకు ఒకటి, ఎంపీ గారు పుట్ట మహేష్ యాదవ్ గారి గుర్తు సైకిల్ గుర్తు, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి నా గుర్తు గాజు గ్లాసు. ఈ రెండు గుర్తులపై మీ ఏదైతే కమ్యూనిటీ ఉందో మీ అందరూ కూడా ఒకసారి ఆలోచించి ఈ గుర్తులపై ఓటు వేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు పుట్ట మహేష్ యాదవ్ గారు కూడా ఇక్కడ పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలపై అవగాహన ఉంది. అలాగే నాకు కూడా ఈ 5 సంవత్సరాల్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే నియోజకవర్గ సమస్యలపై పూర్తి అవగాహన ఉంది. అవగాహన ఉన్నవారే మనకు పనిచేసి పెడతారు. కనుక మీ అందరూ కూడా ఒకసారి ఆలోచించి గాజు గ్లాసు, సైకిల్ ఈ రెండింటిపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. అలాగే.